Hydra Telangana లో సంచలనం రేపుతోంది. అక్రమ నిర్మాణాల్ని కూల్చివేస్తూ రియల్టర్లని వణికిస్తోంది. hydra కూల్చివేతలతో రియల్ ఎస్టేట్ రంగంపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. భూముల కొనుగోళ్లు, ఇళ్లు, అపార్ట్మెంట్స్ అమ్మకాలు భారీగా తగ్గిపోయాయి. ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చే ఆదాయం భారీగా తగ్గిపోయింది. అసలే telangana ప్రభుత్వం ఆర్థికంగా కష్టాల్లో ఉంది. ఆరు గ్యారంటీల అమలుకు నిధులు లేక సతమతమవుతున్న ప్రభుత్వానికి ఇది భారీ దెబ్బ కానుంది. హైదరాబాద్ తో పాటు శివారు జిల్లాల్లో కలిపి ఏకంగా మూడు వందల ముప్పై కోట్ల రాబడి తగ్గింది. అంటే రాష్ట్ర వ్యాప్త నష్టంలో ఎనభై శాతం ఇక్కడే నమోదైంది. hydra దూకుడుతో రియల్ వ్యాపారులు టెన్షన్ పడుతున్నారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం జూలై నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనిమిది డాక్యుమెంట్లు రిజిస్టర్ అయ్యాయి. దాంతో ఖజానాకు ఒక వెయ్యి మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఒక్క కోట్ల ఆదాయం వచ్చింది. అత్యధికంగా రంగారెడ్డి జిల్లా నుంచి ఐదు వందల తొమ్మిది కోట్ల రూపాయల రాబడి నమోదైంది. ఆగస్టు నెలలో రిజిస్ట్రేషన్ల సంఖ్య, రాబడి గణనీయంగా పడిపోయింది. గత నెలలో కేవలం ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఐదు డాక్యుమెంట్లు రిజిస్టర్ కాగా తొమ్మిది వందల ఆరు పాయింట్ ఐదు ఏడు కోట్ల ఆదాయం మాత్రమే వచ్చింది. నలభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు రిజిస్ట్రేషన్లు తగ్గాయి. జూలైతో పోల్చితే ముప్పై రెండు శాతం పడిపోయాయి. ఆదాయం నాలుగు వందల పన్నెండు పాయింట్ రెండు నాలుగు కోట్లు, అంటే జూలైతో పోల్చితే ముప్పై ఒక్క శాతం తగ్గిపోయినట్లు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. రాష్ట్ర స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖకు ప్రధాన ఆదాయ వనరు గ్రేటర్ జిల్లాలే. ఈ జిల్లాల నుంచే ఎనభై శాతం ఆదాయం వస్తూ ఉంటుంది. రిజిస్ట్రేషన్ల సంఖ్య దాదాపు ఇరవై వేలు పడిపోగా మూడు వందల ముప్పై కోట్ల రాబడి తగ్గింది. ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి.